రైతులకు షాకింగ్ న్యూస్. రైతు భరోసా డబ్బులు ఇంకా రాలే అని కాంగ్రెస్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని నిలదీసిన రైతులు. దానికి సంబంచిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. రైతు భరోసా డబ్బులు ఇంకా రాలే అని కాంగ్రెస్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని నిలదీసిన రైతులు. తమకు ఇంకా రుణమాఫీ కాలేదు అని, రైతు భరోసా డబ్బులు ఇంకా రాలేదని కొందరు రైతులు తట్టేపల్లి గ్రామంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే మనోహరరెడ్డిని నిలదీశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు తమకు ఇంకా రైతు భరోసా రాలేదని, రుణమాఫీ కాలేదని రైతులు వాపోయారు. ఇవాళ పెద్దేముల్ మండలం తట్టేపల్లి గ్రామం ఓమ్లా నాయక్ తండాలో జైబాపు, జై భీం, జై సంవిధాన్ అభియాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో తాండూరు కాంగ్రెస్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ యాత్రలో పాల్గొన్న సందర్భంగా తమకు ఇంకా రుణమాఫీ కాలేదు అని, రైతు భరోసా డబ్బులు ఇంకా రాలేదని కొందరు రైతులు తట్టేపల్లి గ్రామంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని నిలదీశారు. అనంతరం యాత్రనుద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం చట్టసభ వేదికగా రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ను అవమానించడంతోపాటు రాజ్యాంగాన్ని మారుస్తామని బాహాటంగా చెబుతుంది. ఆ కుట్రలను తిప్పికొడుతూ వారి ఆశయాలు కొనసాగాలని రాహుల్ గాంధీ పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఫహీం ఖురేషి, రాజీవ్ రెడ్డి, పెద్దేముల్ మండల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.